Rarandoi Ammamma Intiki. అమ్మమ్మ నువ్వు చేసే వంటలు మాకు చాలా ఇష్టము, నువ్వు సింపుల్గా చేస్తావు, నువ్వు చెప్పినట్టే చాలా టేస్టీగా వస్తాయి మాకు. ఏమన్నా మేము క్రిస్మస్ పండగ వస్తుంది కదా, కొన్ని కొన్ని వంటలు చేసి పెట్టమ్మా ఈజీగా, మేము కూడా ఈజీగా చేసుకునేట్టు, టేస్టీగా ఉండేటట్టు, అందరికి నచ్చేట్టు వంటలు నాలుగు వంటలు చెప్పమ్మా అంటున్నారు కదమ్మా. ఫోన్లు చేస్తారు, నా ఫోన్ నెంబర్ అందరికీ తెలుసు కదా, అందుకని ఫోన్లు చేస్తారు, వాట్సాప్లో మెసేజ్లు పెడతారు. పది మంది దాకా చేశారు నాకు ఫోన్లు చేసినా మెసేజ్లు పెట్టినా. నాకు ఒక్కళ్ళ పేరు కూడా గుర్తులేదు. ఒక ఆమె పేరు మాత్రం సుగుణబాల, ఒక అమ్మాయి పేరు మాత్రం ఎలిజబెత్, ఒక అమ్మాయి పేరు మాత్రం ఏందో ఝాన్సీ రాణో ఏదో మొత్తానికి చెప్పింది, ఇంకా నాకు గుర్తులేదు. ఇప్పుడు ఈజీగా ఆరోగ్యకరంగా ఉండేటట్టు నువ్వులు, తెల్ల నువ్వులు, ఇగో చూడండి నువ్వులు, నువ్వు పప్పు కాదు, ఈ నువ్వులు, ఈ వేరుశనగ గుళ్ళు, వీటిని వేయించుకొని చక్కగా నేను చెప్తాను అట్ట పట్టీ చేసుకోండి. నువ్వులు పట్టి, అది శనగగుళ్ళు కూడా వేసుకొని అద్దరిపోయే టేస్టు, ఆరోగ్యానికి ఎంత మంచిదో మీకు నేను ఈ నువ్వుల గురించి ఆ పల్లీల గురించి చెబుతాను వేయించేటప్పుడు. రండి చూద్దాం. ముందుగా మనం నువ్వులు వేయించుకుందాం. ఎక్కువ అవుతుంది, సగం సగం పోసి సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. చిటపటమంటే ఇంకేం ఇందులో డ్రైగానే వేయించుకోవాలి. చాలా అసలు ఈ నువ్వుల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు చెబుతాను. ఫస్ట్ డయాబెటీస్ పేషెంట్లకి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉండి ఎముకలు బలిష్టంగా లేకుండా, ఇప్పుడు థైరాయిడ్ వ్యాధి ఉండే వాళ్ళకి ఎముకలు బోలు బాడిపోతాయి అంట, బొగిలిపోతాయి అని అంటారు ఎముకలు. అలాంటి వాళ్ళకి ఈ నువ్వులు అసలు అమృతంతో సమానం. మీరు రోజు ఇదిగో ఇట్ట వేయించుకొని ఒక బాక్స్లో పోసుకొని రోజుకొక్క స్పూను ఇన్ని నోట్లో పెట్టుకొని మెత్తగా నవిలి మింగి, తర్వాత నవిలి తిన్న తర్వాత మింగినాక ఒక పది నిమిషాలు ఆగి ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగితే చాలు. గోరువెచ్చటి అయినా తాగొచ్చు, మామూలు నీళ్ళు అయినా తాగొచ్చు, ఫ్రిడ్జ్లో అవి మాత్రం తాగకూడదు. ఇప్పుడు ఈ నువ్వుల వల్ల ఇంకా డయాబెటీస్ తగ్గించిద్ది, క్యాన్సర్ రాకుండా చూసిద్ది, ఎముకలు గట్టిగా పటిష్టంగా ఇనప రాడ్లాగా తయారు చేసిద్ది. కండరాలు వయసుని అసలు కనపడినది రోజు కనుక ఇది తింటే కండరాలు గట్టిగా గట్టి పడిపోయి అసలు జారదో, వయసు కనపడినది, చర్మం మీద ముడతలు కూడా రానిది అన్నమాట. ఇక కీమో, ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి కీమోథెరపీ చేస్తారే, ఆ కీమోథెరపీ చేసిన వాళ్ళని డిఎన్ఏ పాడు చేయకుండా కాపాడిద్ది అన్నమాట, పాడవకుండా. ఇంకా దీంట్లో విటమిన్ ఈ, బి పుష్కలంగా ఉండిద్ది. పళ్ళు మాత్రం గట్టిగా నీకు ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా కూడా రోజు నేను చెప్పినట్టు ఒక స్పూన్ తింటే ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా కూడా మీకు పళ్ళు అసలు కదలన కూడా కదలవు.
ఇంకిందుట్లో కాల్షియం, జింకు, లిగ్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకందుకని ఇది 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 క్యాన్సర్ దరిజారనిది, చర్మంలో వ్యర్థాలను కూడా బయటికి పంపించేసిద్ది. అందుకే చర్మం ముడతలు పడకుండా సూపర్ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఎట్ట వేగితే సరిపోయిద్ది చిట్టపటమంటే. ఇంక ఇప్పుడు వీటిని మనం తీసి వేరే బౌల్లో పోసి ఆ మిగిలినవి కూడా ఎలానే వేయించుకుందాం. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పులు పల్లీలు వేపటానికి ఇసుక పోసి కొంచెం వేడి ఎక్కనిద్దాం. నువ్వులు వేపేసాం కదా, ఇప్పుడు దీనిలో ఇది అసలు పైన మాడకుండా చక్కగా జీడిపప్పులాగా వేగిపోతాయి అన్నమాట. అందుకని అంతలోకి మనం ఈ పల్లీల గురించి కొన్ని చెప్తాం మీకు. పల్లీలు ఎన్ని తిన్నా కానీ ఏం కాదు, పల్లీల్లో కొలెస్ట్రాల్ ఉండదు, అసలు చెడ్డ కొలెస్ట్రాల్ అసలు ఉండదు. పిల్లలు ఆరోగ్యంగా దృఢంగా ఉండాలంటే, రక్తహీనత లేకుండా యాక్టివ్గా ఉండాలంటే ఈరోజు ఒక గుప్పిడు కొంచెం బెల్లం పెడితే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మనం రోజు ఏం చేస్తాంలేనంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చిక్కీ చేసుకోండి. నువ్వులు కూడా వేసి ఇక చెప్పటానికి వీల్లేదు దీంట్లో ఎంత మంచి గుణాలు ఉన్నాయో. ఏరుశనగ పప్పుల్లో potassium, zinc, copper, manganese, calcium, iron, magnesium ఇలాంటి అన్ని పోషక విలువలు ఉంటాయి. ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. గుండె కండరాల పనితీరు కూడా మెరుగుపరుస్తాయి. రక్తనాళాల్లో ఉండే చెడ్డ కొలెస్ట్రాల్ని కూడా తగ్గించిద్ది, గుండెపోటుని నివారించిద్ది, పక్షవాతం కూడా రాదు, డిప్రెషన్, మానసిక ఆందోళన, టెన్షను ఇటువంటివి ఈ ఉన్నోళ్ళు వేరుశనగ పప్పులు కనుక రోజు ఒక గుప్పిడు నానబెట్టుకొని గనక తింటే వీళ్ళకి ఇలాంటి సమస్యలు మొత్తం తగ్గిపోతాయి. మంచి నిద్ర కూడా పట్టిద్ది. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉండే వాళ్ళకి కూడా అది రాకుండా పనిచేసిద్ది అన్నమాట. ఇట్లా వేయించినవి కాకుండా వాళ్ళు నానబెట్టుకొని తింటే చాలా మంచిది. దాంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉండిద్ది. పెద్ద పేగు క్యాన్సర్ రానియకుండా చూసిద్ది. మళ్ళీ ఖనిజ లవణాల వల్ల ఎముకల బలం, దీంట్లో ఎక్కువ ఖనిజ లవణాలు ఉంటాయి. ఇంకా ఎముకల్లో ఎముకల బలం, కండపుష్టి కలిగిద్ది. మాంసకృత్తులు ఎక్కువ ఉంటాయి. మనం మాంసం, చేపలు, గుడ్లు, పాలు తిన్న దానికంటే కూడా మాంసం కృత్తులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ ఇసుక వేగింది. ఈ ఇసుకలో మనం ఈ పల్లీలు పోసి వేయించుదాం. చక్కగా మాడకుండా బాగా వేయించచ్చు వీటిని. టేస్ట్గా ఉంటాయి. మనం రోజు ఒక బెల్లం ముక్క కాసిన ఈ పెట్టాలంటే పిల్లలకు కూడా తినటానికి ఇష్టపడరు. పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు. డయాబెటీస్ ఉండే వాళ్ళు అయితే మాత్రం ఇది ఎక్కువ తినకుండా బెల్లం వేస్తాం కాబట్టి ఆ బెల్లమైన ఏమన్నా మంచి బెల్లమా ఇప్పుడు వచ్చేది, కొంచెం మీరు వీళ్ళు కనుక నానబెట్టుకొని తింటే చాలా మంచిది అసలు. ఇప్పుడు వీటిని ఇవన్నీ వేగనిద్దాము.
మీకు పిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గిద్ది, అయినా వాళ్ళకి జ్ఞాపక శక్తి కూడా పెరిగిద్ది, నరాల బలహీనత తగ్గిద్ది. పిల్లలు, బాలింతలు, పెద్దలు అందరూ తినచ్చు. బాలింతలు కూడా నానబెట్టుకొని తినచ్చు. ఇట్లా వేపినవి అట్లాంటివి కాకుండా నానబెట్టుకొని తినచ్చు. ఒక నెల తర్వాత వేయించినవి అయినా కూడా తినచ్చు. మూడో నెల వచ్చినాక ఇప్పుడు నేను చేసే పట్టి లాంటిది తింటే పిల్లలకి పాలు పడతాయి, బాలింతలకి కూడా చాలా ఆరోగ్యం. ఇంక ఈ పప్పులు బాగా వేగనిద్దాం. ఇప్పుడు మనం ఇది పాకం పట్టడానికి, పట్టి చేయటానికి, చిక్కి చిక్కీ చేయటానికి ఇప్పుడు కేజీ అనుకో, కేజీకి ఏడు వందల గ్రాములు బెల్లం వేసుకోండి, ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు. అదే ఉండలనుకో హాఫ్ కేజీ సరిపోద్ది కేజీకి బెల్లం. చిక్కీ రావాలంటే కొంచెం ఎక్కువ ఉండాలి. ఇంక ఇప్పుడు దీన్ని కరగనిచ్చి ఫిల్టర్ చేసి పాకం పడదాం. ఇక చూడండి, వేరుశెనగ పప్పులు నేను పొట్టు తీసా. మీకు ఇష్టంగా ఉంటే పొట్టు తీయకపోతేనే మంచిది. పొట్టు తీయకుండా చేసుకుంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మీకు నువ్వుల్లో వేసి చేస్తున్నాం కాబట్టి మీకు కొంచెం మిక్సీలో వేస్తే పొడి పొడిగా వచ్చింది. అట్ట కాకుండా చూపిస్తా ఉండండి. ఇదిగో ఇట్ట పోసి పేపర్ మీద ఈ చపాతీ కర్రతోటి అన్నాం అనుకో, కొంచెం లావు పొలుకుల్లాగా ఎట్టొచ్చిద్ది. ఎట్టయినా చేసుకోవచ్చు. ఎందుకులే అనుకుంటే పప్పులు పప్పులైనా వేసుకోవచ్చు. మీరు ఎట్ట చేయాలంటే ఇంకా ఇంకా మెత్తగా కూడా చేయొచ్చు దీంతో. చూడండి, ఎలాగైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. అసలు ఎట్ట కాకుండా ఎట్టయినా వేసుకోవచ్చు. నేనైతే పప్పులు పప్పులే వేస్తున్నా. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని ఈ బాండీలోకి ఫిల్టర్ చేసుకుందాం. ఇంక ఇది పాకం వచ్చిందా ఉడకనిద్దాం. మనం పాకం వచ్చేలోపు ఇట్ట నెయ్యి రాసుకొని పెట్టుకుందాం చిక్కీకి ఒక ప్లేట్లో. చూడండి, పాకం రావటానికి రెడీగా ఉంది. చూడండి, పాకం బాగా చక్కబడి మైసూర్ పాకలాగా ఉంది కదా, ఇట్ట ఇట్ట ఉండిద్ది. అగో అట్ట ఉడికేప్పుడు ఆ మధ్యలో నుంచి పొగ వచ్చిద్ది, అప్పుడు పొయ్యాలి. అదిగో చూడండి, ఈ ఉడికే దాని మధ్యలో నుంచి అట్ట పొగ వస్తుంది కదా. ఈ టైంలో అసలు పట్టుకుంటే పెట్టక్కమని ఎరగాలి. ఇప్పుడు ఇది పాకం వచ్చింది, దీనిలోకి మనం ఈ పోసేసుకుందాం. పోసేసి తిప్పుకోవాలి. ఇది మొత్తం పోసేసాను. పల్లీలు నువ్వులు చక్కగా తిప్పేసి మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం చూసారా పళ్ళెము, దానిలోకి వేసేసుకోవాలి. చిక్కీ రెడీ అయిపోయింది. అప్పుడు ఇప్పుడు ఈ పళ్ళాల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి వేసేసి ఇట్లా సర్దుకోవాలి అన్నీ చక్కగా అన్నీ వేసి ఇట్లా సర్దుతా. ఇదిగో పాకం చూడండి, అదిగో అట్ట అట్ట ఈసి ఇట్ట ఇరగదీస్తే పెళ్ళుమని ఇరిగిపోవాలి. అది గట్ట పొడి పొడిగా అది గిన్నెలోంచి తీసేటప్పుడే ఇరిగిపోయింది చూడండి. ఎంత గట్టిగా కటకట్లాడుతా ఉండాలి పాకం ఎగలాగా. ఇట్ట తుంచితే ముక్కలు ముక్కలు అవ్వాలి. ఇప్పుడు ఎచ్చు పోసాం కదా, దాని వేద్దాం. ఇది మరీ ఆరిపోతే అసలు దిగదు కత్తి, అందుకని ఆరిపోకముందే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని కొంచెం ఆరినాక తీసేద్దాం. ఇప్పుడు పావు గంట అయ్యింది. ఇప్పుడు వస్తాయి తీస్తే. ఇట్లా తీసేసి చక్కగా ఇందాక మనం కత్తితో కట్ చేసాం కదా, అవన్నీ ఇప్పుడు చక్కగా ఇలా వస్తాయి. చూసారా ఎట్ట ఇరుగుతున్నాయో పెట్ట పెట్ట. పాకం ఇలా రావాలి. ఇక ఈ టేస్ట్ మామూలుగా ఉండదు. కొంచెం కనుక నెయ్యి వేసినట్టయితే, నేను నెయ్యి కూడా పక్కన పెట్టుకున్నా మర్చిపోయి, నెయ్యి వేస్తే ఇంకా అదిరిపోయే టేస్ట్. పండగ చేసుకుంటున్నారు కాబట్టి భలే ఉండే. ఇప్పుడు ఇది కూడా తీసేద్దాం మొత్తం. అంటే అడుగు నెయ్యి రాసాం కదా, చక్కగా ఊడొచ్చింది. ఇప్పుడు వీటిని కూడా చూడండి ఎలాగా ఎలా కట్ చేసుకోవాలి. అందుకే చూడండి, సూపర్ టేస్టీగా భలే వండాయిలే. మీరు కూడా చేసుకోండి పండక్కి, అద్దరిపోయిద్ది. ఎంతో ఆరోగ్యకరమైనవి, టేస్టీ అయినవి. మీరు అడిగినట్టు ఉంటాయి. కావాలంటే చేసి చూసి అప్పుడు మళ్ళీ నాకు చెప్పండి, సరేనా?